వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. రామ్ అంటాడు సీతతోని, నువ్వు తెలియని పని ఎప్పుడు చేయవు కదా సీత, ఇప్పుడు ఎందుకు ఈ డ్యాన్స్ కాంపిటీషన్ అని చెప్పి ఇదంతా ఎందుకు పోటీ అని చెప్పి అంటాడు. అప్పుడు సీత మనసులో ఇలా అనుకుంటుంది, మా అక్కని ఇంట్లో నుంచి పంపించేయాలంటే నాకు ఇదొక దారి మామ, అందుకే ఇలా చేస్తున్నాను అని చెప్పి మనసులో అనుకుంటుంది. చెప్పు సీత, ఎందుకు ఇంత ఇదిగా పట్టుబడుతున్నావు, పోటీలో విన్ అవ్వాలి అని చెప్పి? నీకు రాని పని ఎప్పుడు చేయవు కదా, ఎందుకు ఇలా? అయినా పోటీయే కదా, ఓడినా గెలిచినా ఏముంది, లైట్ తీసుకో, ఏమీ పోయేదేం లేదు కదా అని చెప్పి రామ్ అంటూ ఉంటే అప్పుడు సీత ఇలా అనుకుంటుంది, లేదు మామ నేను ఖచ్చితంగా గెలవాలి, నేను గెలిచి శాశ్వతంగా నీ భార్యగా ఈ ఇంట్లో ఉండాలంటే ఈ పోటీలో నేను గెలవాల్సిందే మామ అని చెప్పి మనసులో అనుకుంటుంది సీత. ఆ తర్వాత సీత అంటుంది రామ్తోని, మామ నీ బ్లెస్సింగ్స్ ఉంటే నేను ఖచ్చితంగా గెలుస్తా మామ అనగానే, నువ్వు గెలవాలని ఖచ్చితంగా నేను కోరుకుంటాను సీత. ఆ తర్వాత రామ్ అంటాడు, అవును సీత నువ్వు గెలిచాక నాకేమిస్తావు అనగానే, సీతే రాముడు కట్నం మామ, ఇంకేం కావాలి మామ నీకు అని చెప్పి సీత అంటూ ఉంటే అప్పుడు రామ్ అంటాడు, నువ్వు ఎప్పుడో నా సొంతం సీత, కానీ నాకు నువ్వు గెలిచాక ముద్దు ఇవ్వాలి అనగానే, గెలిచాక ఒక ముద్దేంటి 100 ముద్దులు ఇస్తాను అని చెప్పి సీత అంటుంది. నిజంగా నిజంగా ఇస్తావా సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ఒట్టు మామ అనగానే, ఒట్టు కాదు ఒట్టు కాదు కానీ నాకు ముద్దివ్వు అనగానే, ముద్దేంటి ఒట్టేసా కదా అని చెప్పి సీత అంటూ ఉంటే, నా భాషలో ఒట్టంటే ముద్దు, ముద్దు పెట్టి చెప్పు సీత అని చెప్పి రామ్ అంటాడు. ఆశ దోసేం కాదు, అన్నీ అప్పుడే గెలిచాకే అని చెప్పి సీత అంటూ ఉంటే, పోనీ నేను నిన్ను ముద్దు పెట్టుకోనా అనగానే, అంత ఏం సినిమా లేదు నీకు, అన్నీ ఆ తర్వాతే గెలిచాకే అని చెప్పి సీత అంటే, సరేలే మొండి రాక్షస్వి, నేను చెప్పిన మాట వింటావా అని చెప్పి కాలు నొక్కుతూనే ఉంటాడు. ఇక అప్పుడు సీత అంటుంది, మామ ఇంకా నా కాలు నొప్పులు తగ్గాయి కానీ ఇక నొక్కడం ఆపేసే అనగానే, అదేంటి సీత రేపు మళ్ళీ ప్రాక్టీస్ చేస్తావు, రేపు ప్రాక్టీస్ చేయాలంటే నొప్పులు ఉండకూడదు కదా, కాసేపు నొక్కుతానుండు అని చెప్పి రామ్ అంటూ ఉంటే, నా నొప్పులు అన్నీ తగ్గిపోయాయి కానీ పడుకో మామ ఇంకా నువ్వు అని చెప్పి సీత అంటుంది. అప్పుడు రామ్ అంటాడు, నాకు అప్పుడే నిద్ర రావట్లేదు, కాసేపు కబుర్లు చెప్పుకుందాం సీత అనగానే సరే అని చెప్పి ఇలాగా కాసేపు కూర్చొని కాసేపు పడుకొని అలాగా కబుర్లు చెప్పుకుంటారు. ఇక నిద్రపోతారు. మరోపక్క సుమతి రోడ్డు మీద నడుచుకుంటూ ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, నిన్న మహాలక్ష్మి నాకు ఎదురుపడింది, ఇక తనకి గట్టిగానే బుద్ధి చెప్పాను, నేను ఎదురుపడినా కూడా నన్ను గుర్తు పట్టలేదు మహాలక్ష్మి అంటే దేవుడు నేను ఆ మహాలక్ష్మి మీద ప్రతీకారం తీర్చుకోవడం కోసమే దేవుడు నా రూపం మార్చినట్టున్నాడు, నాకు ఒక ఛాన్స్ ఇచ్చాడు అని చెప్పి అలా అనుకుంటూ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది సుమతి. ఇక సుమతి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఒక టీ షాప్ దగ్గర ఒక అతను కనిపిస్తాడనమాట. ఇతన్ని ఎక్కడో చూసినట్టుగా ఉంది అని చెప్పి ఇక సుమతి గమనించగా తనకు అర్థమవుతుందనమాట, ఇతనే కదా మహాలక్ష్మి మనిషి రంగా, నన్ను లారీతో గుద్ది చంపాడు, నా జీవితం సర్వనాశనం అయింది, ఇప్పుడు నా జీవితం ఇలా ఉండడానికి కారణం ఇదిగో వీడి వల్లే, వీడు చేసిన పని వల్లే, అసలు ఇలాంటి వాళ్ళని బతకనీయకూడదు, ఏం చేసినా కూడా పాపం లేదు అని చెప్పి అటు ఇటు చూస్తుంది. ఇంకొక చెట్టు దగ్గర ఒక కర్ర కనిపిస్తుందనమాట. ఇక సుమతి చేతిలో ఆ కర్ర తీసుకొని వాడిని కొట్టడానికి వాడి దగ్గరికి వెళ్తూ ఉంటుంది.
ఇక ఇటుపక్క ఆ రౌడీ రంగా టీ షాప్ అతనికి డబ్బులు ఇచ్చేసేసి వెనక్కి తిరిగి చూడగానే అక్కడ సుమతి కర్ర పట్టుకొని ఉంటుందన్నమాట. ఇకప్పుడు ఆ రంగా అంటాడు, ఏయ్ ఎవరు నువ్వు, పిచ్చా ఏంటి, నన్ను అంత కోపంగా చూస్తున్నావు, చేతిలో కర్ర పట్టుకున్నావు, కొడతావా ఏంటి, పోపో అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు సుమతి కోపంతోని, ఏరా డబ్బులకి ఎలాంటి పనైనా చేస్తావా, లారీతో గుద్ది ఎవరినైనా చంపేస్తావా అని చెప్పి ఇక కర్రతోని కొడుతూ ఉంటుంది అతన్ని. నీ వల్ల నా జీవితం తల్లకిందులైంది కదరా, చావురా చావు అని చెప్పి ఇక ఆ రౌడీ రంగని చితకబాదుతూ ఉంటుంది సుమతి రోడ్డు మీదే. ఇక అలా సుమతి కొడుతూ ఉంటే ఇక పరిగెడతాడనమాట రంగ. రంగ వెనకాల కొంత దూరం పరిగెడుతుంది కానీ మొత్తానికి రంగ పారిపోయి వెళ్ళిపోతాడు. రే పిరికి పందా, పారిపోయి నీ ప్రాణాలు ఇప్పటికైతే కాపాడుకున్నావు, ఎప్పటికైనా నా చేతుల్లో దొరుకుతావు, ఆ రోజు నీ చావు ఖచ్చితంగా నా చేతుల్లోనే అని చెప్పి సుమతి తిడుతూ ఉంటుంది. పక్క ఆ రౌడీ రంగ పరిగెడుతూ పరిగెడుతూ ఒక కారుకి అడ్డుపడతాడనమాట. అయితే మహాలక్ష్మి కారు, ఏ ఏంటి కారుకి అడ్డుపడ్డావు, ఏమైంది, ఎందుకలా పరిగెడుతున్నావు అని చెప్పి మహాలక్ష్మి కారు దిగి ఆ రంగతో ఇలా అడుగుతూ ఉంటే అప్పుడు రంగ చెప్తాడు, ఎవరో లేడీ మేడం నన్ను తెగ చితకబాదింది, అసలు అడుగుతుంటే ఇదిగో నన్ను లారీతో గుద్ది చంపుతావా, నా జీవితం తలకిందులు చేస్తావా అని చెప్పి కొడుతూనే ఉంది మేడం, ఆవిడ దగ్గర నుంచి పారిపోయి వచ్చాను అని చెప్పి రంగా చెప్తూ ఉంటే అప్పుడు మహాలక్ష్మి కొంపతీసి ఆమె సుమతి కాదు కదా లారీతో గుద్ది చంపావు అని చెప్పి ఈ మాటలు చెప్పిందంటే సుమతి అయి ఉండొచ్చు అని, అవును ఆవిడని ఎక్కడ చూసావు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే ఆ టీ స్టాల్ దగ్గర మేడం అనగానే పద వెళ్ళి చూద్దాము అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే అమ్మో లేదు మేడం వెళ్తే మళ్ళీ నన్ను కొడుతుంది అనగానే ఏం కొట్టదులే ముందు చూద్దాం పదా అని చెప్పి ఇక ముందు చూపించి ఎక్కడో అని చెప్పి మహాలక్ష్మి అనగా ఇక చూపిస్తూ ఉంటాడనమాట దారి. టీ స్టాల్ దగ్గర తీసుకొస్తాడు. ఏది ఎక్కడుందా లేడీ అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే వెళ్ళిపోయిందేమో మేడం, ఇప్పుడు దాకా ఇక్కడే ఉండాలి అని చెప్పి ఆ రౌడీ రంగా చెప్తూ ఉంటాడు. నేను కొట్టినావిడ సుమతి అయితే కాదు కదా, గుర్తుపెట్టావా అనగానే నేను చంపింది నేనెలా గుర్తుపెట్టలేను, ఆవిడైతే కాదు మేడం ఇంకెవరు ఆవిడ అని చెప్పి చెప్తూ ఉంటాడు ఆ రౌడీ రంగా. ఇక అప్పుడు మహాలక్ష్మి అసలు ఆవిడ ఎవరై ఉంటుంది, ఆ లారీ యాక్సిడెంట్ గురించి ఆమెకి ఎలా తెలిసింది అని చెప్పి మనసులో అనుకుంటుంది. మరోపక్క అటువైపుగా వస్తూ ఉంటుందన్నమాట సీత. ఇక సీత సడన్గా గమనిస్తుంది రోడ్డు మీద ఉన్న కార్ని, ఇది మహాలక్ష్మి కార్ కదా, ఇక్కడుందేంటి అంటే అత్తయ్య ఇక్కడ ఎక్కడ ఉంటుంది అని చెప్పి ఇక వెతుక్కుంటూ వస్తూ ఉంటుందన్నమాట సీత. ఇక రోడ్డు మీద కొంత దూరంలో ఉంటుంది కదా మహాలక్ష్మి. ఇటుపక్కేమో మహాలక్ష్మి ఆ రౌడీని అంటూ ఉంటుంది, నువ్వు చూసింది సుమతినైతే కాదు కదా అనగానే ఎందుకు మేడం అన్నిసార్లు అడుగుతున్నారు అని చెప్పి ఆ రౌడీ అంటాడు. ఇప్పుడు మహాలక్ష్మి అంటుంది, అంటే సుమతిని కదా నువ్వు లారీతో గుద్ది చంపింది, అందుకే సుమతియా అని చెప్పి అన్నిసార్లు అడుగుతున్నాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే అప్పుడు ఆ రౌడీ రంగా అంటాడు, అయ్యో మేడం నేను లారీతో గుద్దింది చాలా మందిని చంపేశాను, ఎవరైనా అయి ఉండొచ్చు కదా, ఎందుకంటే నేను చంపింది సుమతిని, ఇక సుమతి మొహం అయితే ఏం కాదు, ఈమె వేరే అని చెప్పి చెప్తూ ఉంటాడు. నేను ఎంతో మందిని చంపాను కదా మేడం, వాళ్ళ తాలూకు ఎవరో మనిషి అయి ఉండొచ్చు అని చెప్పి అనగానే లేదు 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 రంగా, నాకెందుకో ఆవిడ సుమతి ఏమో అనిపిస్తుంది అనగానే లేదు మేడం సుమతిని నేనే కదా లారీతో గుద్ది చంపాను, ఆవిడైతే పక్కగా కాదు అని చెప్పి ఆ రౌడీ రంగా చెప్తూ ఉంటే ఎందుకో నాకు అనిపిస్తుంది, అయినా సుమతి చనిపోయిందిలే అని మహాలక్ష్మి అలా చెప్తూ ఉండగా ఇక అక్కడే సీత పక్కకు కనిపిస్తుంది. ఇక సీత కనిపించడంతో ఒక్కసారిగా మాటలు ఆపేస్తుందన్నమాట మహాలక్ష్మి.
సీత నువ్వెప్పుడు వచ్చావు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఏంటత్తయ్య అంత కంగారు పడుతున్నారు అనగానే, కంగారా కంగారు ఏం లేదే అనగానే, లేదు నాకు అంతా తెలిసిపోయింది, మీ మొహంలో కంగారు కూడా కనిపిస్తుంది, నాకు నిజం తెలిసిపోయింది అత్తయ్య అని చెప్పి మహాలక్ష్మితో అంటుందన్నమాట సీత. మా సుమతి అత్తమ్మ ఏం తప్పు చేసిందని అలా చేశారు అత్తయ్య అనగానే, నేనేం చేశాను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. నేనంతా వినేశాను అత్తయ్య, అసలు సుమతి అత్తమ్మ గురించి మీరు ఇలా చేస్తున్నారు, అయినా ఇతనితో మీకు మాటలేంటి, అసలు మామయ్య గారికి ఇవన్నీ తెలిస్తే ఏం ఫీల్ అవుతారు, అయినా మీరు రోడ్డు మీద ఇతనితో ఏం మాట్లాడుతున్నారు సుమతి అత్తమ్మ గురించి చెప్పండి అనగానే ఇక మహాలక్ష్మి thank God ఈ సీత ఏం వినలేదన్నమాట అని చెప్పి ఇక అమ్మయ్య అనుకుంటుంది. సీత అంటుంది, సుమతి అత్తమ్మ గురించి నేను ఎన్నిసార్లు ఇంట్లో ప్రస్తావించినా కూడా మీరు చిరాకు పడుతూ ఉంటారు, నేను మాట్లాడితే తప్పు, మీరేమో రోడ్డు మీద ఇట్లా ఎవరితో పడితే వాళ్ళతో సుమతి అత్తమ్మ గురించి మాట్లాడితే తప్పు కదా, ఏ చెప్పండి చెప్పండి అత్తయ్య అని చెప్పి సీత అంటూ ఉంటే ఇక అప్పుడు మహాలక్ష్మి ఇది నిజంగా పిచ్చిదే, నన్ను భయపెట్టేలాగా స్టార్ట్ చేసి పిచ్చిదానిలాగా ఏదో వాగుతుంది అని చెప్పి అనుకుంటుంది. ఆ తర్వాత సీత అంటుంది, అవునత్తయ్య ఆ రోజు ఇతనే కదా మన ఇంటికి వచ్చి డబ్బులు తీసుకెళ్లాడు, మళ్ళీ ఎందుకు వచ్చి మిమ్మల్ని కలిశాడు అనగానే, అది ఆ రోజు డొనేషన్ ఇచ్చాను కదా మళ్ళీ డొనేషన్ కోసం వచ్చాడు అంతే అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఏంటి నెలలో ఎన్నిసార్లు ఇస్తారేంటి డొనేషన్ అని చెప్పి అంటుంది సీత. అంటే అన్నదానం చేస్తున్నాడు సుమతి పేరు మీద అందుకనే ఇస్తున్నాను అనగానే ఇక అప్పుడు ఆ రౌడీ, మేడం నేను మిమ్మల్ని తర్వాత కలుస్తాను, ఫోన్ చేయండి, మీరు చెప్తే నేను వచ్చి డొనేషన్ కలెక్ట్ చేసుకుంటాను అనగానే, ఏయ్ అసలు నీ మొహం మీద ఆ దెబ్బలేంటి, ఎవరో నిన్ను బాగా చితకబాదినట్టున్నారు అని చెప్పి సీత అంటుంది. అది అది అని అంటూ ఉంటే ఇక అప్పుడు మహాలక్ష్మి కాల్ చేయడానికి, మంచి పనులు చేసే వాళ్ళకే ఇలాంటి దెబ్బలు కూడా తప్పవు కదా సీత, అందుకే అనుకుంటా పాపం, సర్లే బాబు నువ్వు వెళ్ళు నేను తర్వాత ఫోన్ చేస్తాను అని చెప్పి ఇక అనగానే సరే సరే మేడం అని చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట రౌడీ రంగా. ఆ తర్వాత సీత అంటుంది, మీరు చెప్పిన మాట కరెక్టే కానీ అసలు అతని మొహం చూస్తుంటే నాకెందుకో డౌట్గా ఉంది, మీ ఇద్దరు కలిసి ఏదో ప్లాన్ చేశారని నాకు డౌట్గా అనిపిస్తుంది, అదేంటో తెలుసుకుంటాను అని చెప్పి మహాలక్ష్మితో అంటుంది సీత. మీరు అతనికి డొనేషన్గానే డబ్బులు ఇస్తున్నారో లేదా వేరే దేనికైనా ఇస్తున్నారో ఏదో రోజు తెలుస్తుంది అత్తయ్య అని చెప్పి అక్కడి నుంచి సీత వెళ్ళిపోతుంది. మరోపక్క మధుమిత ఆలోచిస్తూ ఉంటుంది, సీత నిజంగానే ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందా అన్నట్టుగా. అదే టైంకి మహాలక్ష్మి అక్కడికి, అలాగే ఇంకా అర్చన, ప్రీతి, ఉష వాళ్ళు కూడా వస్తారనమాట. ఇక మహాలక్ష్మి అంటుంది, ఏంటి మధుమిత అంత ఇదిగా ఆలోచిస్తున్నావు, సీత గురించా అని చెప్పి అంటూ ఉంటే, అవును సీత గురించే అనగానే తను ఖచ్చితంగా పోటీలో ఓడిపోయి వెళ్ళిపోతుంది, నువ్వేమీ బాధపడకు భయపడకు అని చెప్పి చెప్తూ ఉంటారు ప్రీతి ఉషలు. అప్పుడు అంటుంది మధుమిత, అసలు మీరు సీత గురించి తక్కువ అంచనా వేస్తున్నారు, తనకి చిన్నప్పటి నుంచి చదువు ఒకటే రాదు, కానీ మిగతా అన్ని విషయాల్లో కూడా చాలా సూపర్ ఫాస్ట్గా ఏ ఏ విషయాన్నైనా కూడా నేర్చుకోగలదు, అంతే పట్టుదల చాలా ఎక్కువ తనకి, తన్ని ఓడిపోతుందని మీరు అస్సలు కలగనకండి, తక్కువ అంచనా అస్సలు వేయకండి అని చెప్పి అంటుంది మధు. ఒక్క వారంలో మమ్మల్ని ఓడిస్తుందని నువ్వెలా అనుకుంటున్నావు వదినా అని చెప్పి ప్రీతి ఉష అంటూ ఉంటే, అప్పుడు మహాలక్ష్మి అంటుంది, అవును మధు, ఖచ్చితంగా సీత ఓడిపోతుంది అనగానే అప్పుడు మధుమిత అంటుంది, లేదండి, ఇంట్లో ఎన్నో గొడవలు జరిగాయి, అన్ని గొడవల్లో కూడా సీత ఎప్పటికప్పుడు ఏదో ఒక ట్విస్ట్ ఇస్తూనే ఉంది, ఇప్పుడు కూడా అలాంటి ట్విస్ట్ ఏదో ఒకటి ప్లాన్ చేసే ఉంటుంది అని చెప్పి మధుమిత అంటూ ఉంటే అప్పుడు మహాలక్ష్మి అంటుంది, లేదు మధు, నువ్వు ఏ టెన్షన్ పెట్టుకోకు, అసలు చిన్నప్పటి నుంచి వీళ్ళు భరతనాట్యంలో ఆరితేరిపోయారు, ఇప్పుడు కూడా వాళ్ళు ఇంకా బాగా బెటర్గా పర్ఫామ్ చేయడానికి రేపు ఒక గురువుని మాట్లాడబోతున్నాను, ఇక ఆయన చాలా ఫేమస్ డాన్సర్ అనమాట, ఇక ఆయన ప్రాక్టీస్ ఇప్పిస్తే ఇక అసలు మన ప్రీతి ఉష ఓడే ఛాన్సే లేదు, ఆ సీత పిచ్చిదానిలాగా ఒక్కతే కుప్పిగంతులు వేస్తూ ఇంట్లో ప్రాక్టీస్ చేస్తుంది, ఏ గురువు లేకుండా, గురువు ఉంటే ఇంకా బాగా విన్ అవుతారు కదా, నువ్వేమి టెన్షన్ పెట్టుకోకు, ఖచ్చితంగా ప్రీతి ఉషలే విన్ అవుతారు అని చెప్పి చెప్తుంది మహా. పక్క సీత మనసులో అనుకుంటుంది, ఎలాగైనా ఈ పోటీలో నేనే విన్ అవ్వాలి, నేను విన్ అయ్యి అక్క బావల్ని దగ్గర చేయాలి అని అనుకుంటుంది. మరోపక్క జైల్లో ఉన్న సూర్యని చూపిస్తూ ఉంటారనమాట. ఇక అప్పుడే సూర్యని కలవడానికి ఇక సీత వాళ్ళ తండ్రి అక్కడికి వస్తూ ఉంటాడనమాట. ఇక జైలర్ని అడుగుతూ ఉంటారు, మీరు సూర్యని బాగా చూసుకుంటున్నారా అని చెప్పి మాట్లాడుతూ సూర్య దగ్గరికి వస్తూ ఉంటారు. మరోపక్క సూర్య అక్కడ ఏదో పనిచేస్తూ ఉంటాడు. ఇక సూర్యకి వినిపించేలాగా ఇద్దరు హంతకులు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు, వీడు డ్రగ్స్ కేసులో ఇన్వాల్వ్ అయ్యి జైలుకి వచ్చాడంట, వీడి భార్య పాపం వేరే ఒకరితో తిరుగుతుంది అని చెప్పి అలా ఇక సూర్యకి ఇంకా ఇంకా మండిపోతూ ఉంటుంది వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటే. ఇక ఇంకొక రౌడీ ఇలా చెప్తూ ఉంటాడనమాట, అయినా పైలట్ సరిగ్గా లేకపోతే విమానం ఇష్టం వచ్చినట్టుగా ఎగిరిపోతుంది కదా, అందుకే వీడిసే సరిగ్గా ఉండుంటే వాడి భార్య వేరే వాడితో ఎందుకు తిరుగుతుంది అని చెప్పి ఇక అలా మాట్లాడుకుంటూ ఉంటే ఇక సూర్య కోపం వచ్చి, రేయ్ నా గురించి ఏం తెలుసనరా, ఇష్టం వచ్చినట్టు వాగుతున్నారు అని చెప్పి ఇక వాళ్ళతో గొడవ పడుతూ ఉంటాడు సూర్య. అప్పుడు వాళ్ళు అంటారు, పనికి రాని వాడి పెళ్ళాము పక్కోడితోని వెళ్ళిపోతుంది, ఇది నిజమేగా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా సూర్యకి కోపం వచ్చేస్తూ ఉంటుంది.